Hi, hello, namaste, welcome to Top Telugu TV. Yes, ఈ ఎలక్షన్స్ స్టార్ట్ అయిన కానించి మనల్ని కొంచెం అందరూ సీరియస్ మోడ్లో ఉంటే ఒకే ఒక్కరు మాత్రం మనల్ని బేభత్సంగా నవ్విస్తున్నారు. మరి ఎవరో కాదండి, మనం పెద్దగా ఇంట్రొడక్షన్ ఇవ్వాల్సిన పని లేదు ఆయనకి. ఎస్, రాఘవేంద్ర గారు, ఏంటండి అంత సీరియస్గా ఉన్నారు, కాస్త నవ్వచ్చు కదా.
చెప్పండి. అంటే మేము నవ్వే పొజిషన్లో లేము, అంటే నవ్వే సిచ్యువేషన్ కూడా కాదు, అందుకని మేము నవ్వట్లేదు.
ఏమండి, ఏమైంది?
అంటే ఏమైందో మీకు తెలియదా అండి? మేము ప్రశాంతంగా లేమని తిరుపతికి వచ్చాము. ఒక ప్రశాంత 2-3 రోజుల నుంచి డిప్రెషన్కి వెళ్ళిపోయి తిరుపతికి వచ్చాము.
ఓ, అర్థమైంది అర్థమైంది. ఎస్, మిమ్మల్ని bandla ganesh గారు పూనారని నాకు చాలా బాగా అర్థమైంది.
అదే నవ్వండి నవ్వండి.
ఎస్, అయినా bandla ganesh గారు ఇదే కామెడీ అంటే ఒక ప్రొడ్యూసర్గా ఉన్నప్పుడు చేయలేదు, ఒక యాక్టర్గా ఉన్నప్పుడు చేయలేదు, ఒక పొలిటీషియన్గా ఉన్నప్పుడు చేస్తున్నంత కామెడీ అయినా నిజంగా కమెడియన్గా ఉన్నప్పుడు చేస్తుంటే ఈ పాటికి టాప్ మోస్ట్ కమెడియన్ అయ్యేటోళ్ళేమో కదా అసలు.
అంతే. అంటే పబ్లిక్ రిలేషన్లో ఉన్నప్పుడు, ప్రత్యక్షంగా పబ్లిక్లోకి వచ్చినప్పుడు కామెడీ అనేది ఎక్కువగా పండుతుంది. అంటే తెర వెనుక తెర ముందు అని చూస్తాం కదా మనం.
My God. Yes
so bandla ganesh ఆ విధంగా చూసినట్లయితే తెర ముందు ఎక్కువగా పేలాడు. అంటే స్టేజ్ మీద మాట్లాడడం కానీ, అంటే పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడడం కానీ, ఇలాంటి స్టేజ్ పైన చాలా అనర్గళంగా మాట్లాడి ఎంతోమందిని ట్రెండింగ్ ఫాలోవర్ సెట్టర్గా నిలిచాడు.
yes yes, చాలా ఫన్నీ స్టేట్మెంట్స్.
సో
నవ్వండి bandla ganesh గారు అంటే నవ్వే పొజిషన్లో ఉన్నామయ్యా మేము అని చెప్పేసి.
ఎస్, నేను తిరుపతిలో జరిగినటువంటి అంటే వైకుంఠ ఏకాదశి సందర్భంగా
ఎస్ ఎస్, వైకుంఠ ఏకాదశి మార్నింగ్ దర్శనంకి వెళ్ళారు పాపం. అంటే పాపం చాలా కంట్రోల్ కంట్రోల్ 3 days నుంచి ధ్యానంలో ఉండి ధ్యానం నుంచి బయటకు వచ్చారు అనమాట. బయటకు వచ్చి నేనేమి అజ్ఞాతంలోకి వెళ్ళలేదు అంటున్నారు. అండ్ ఇంకోటి ఏదో అన్నారండి, దేనికండి అసలు అన్ని ఛానల్కి ఇచ్చారు కదా మీరు,
అంటే మళ్ళీ మన మిత్రులు కూడా మళ్ళీ ఏమైంది గొంతు కోసుకుంటారా అనే టాపిక్ వచ్చింది.
అదే గొంతు కోసుకుంటా అన్నారు. ఎస్, ఎందుకు కోసుకోలేదు అంటే ఏదో ఉత్సాహం కొద్దీ అనేవన్నీ చేస్తామా అని చెప్పి చాలా బాగా, చాలా ఫన్నీగా, చాలా పిచ్చి లైట్గా వాళ్ళ పార్టీని ఏమన్నారండి, వాళ్ళ పార్టీని ఉత్సాహపరిచేందుకు
అంటే పార్టీ శ్రేణుల్ని ఉత్సాహపరిచేందుకు అన్నాను, అన్ని చేసేస్తామని అని చెప్పుకొచ్చారు.
100 అంటాం అన్నీ చేసేస్తామా. ఎస్
ముఖ్యంగా ఆయన మాటల్లో లగడపాటి రాజగోపాల్ ఏదైతే సర్వే చేశారో, మా బ్రాండ్ ఆ సర్వే ఏది చెప్తే నిజమవుతుంది.
ఎస్
అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డిని కూడా ఒక రకంగా పొగడడం, అక్కడ ఏంటంటే మిగతా పార్టీ వాళ్ళకు కొంచెం ఇష్టం లేకుండా పోయింది. అంటే బండ్ల గణేష్ ఇష్టం ఉన్నా కూడా ఆయన వే ఆఫ్ అప్రోచింగ్ స్పోక్ అనేది వన్ వే వెర్షన్లో వెళ్ళడం వల్ల కూడా చాలామందికి ఒక ఇబ్బందికరమైనటువంటి వాతావరణం నెలకొన్నది.
ఎస్,
సో దాన్ని కూడా అదిగాక ఆయన మీడియా ముందు కోసుకుంటాను, అది చేసుకుంటాను, ఇది చేసుకుంటాను అని చెప్పడం, ఇప్పుడు మన తిరుపతిలో కూడా మీడియా మిత్రులు అడిగిన ప్రశ్నకు సమాధానంగా దాటవేస్తూ, అంటే వాస్తవంగా మనం కూడా ఆయన ఫోర్స్ చేసినట్టుగా ఉండకుండా ఫోర్స్ కూడా చేయకుండా మా అడిగే ప్రశ్న కాదు అది, కానీ ఇంకా ఆయన కామెడీ చేస్తున్నాడు కాబట్టి కొందరు అడిగినట్టుగా మనకు తెలుస్తుంది. సరే, ఇది ఇంత
కాన్ఫిడెన్స్గా మాట్లాడదాం అనుకున్నా కానీ అది ఓవర్ కాన్ఫిడెన్స్ అయిపోయింది. ఆయనే ఒప్పుకుంటున్నారండి.
రెండో విషయం, ఇంత జరుగుతుంటే ఆయన పక్కన నిలబడిన అతను సెల్ఫీ దిగుతున్నాడు.
ఎస్,
అంటే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆయన పక్కన నిలబడడానికి కూడా ఒక కామెడీ అయిపోయింది.
ఎవడి గోల ఆడిది.
అక్కడ నిలబడడం కామెడీ అయిపోయింది పాపం.
ఎస్, కానీ చాలా ఫన్నీ, అసలు నవ్వలేకపోతున్నా వీడియో క్లిప్ చూసినప్పటి నుంచి చాలా ఫన్నీగా అనిపించింది.
ఎస్. ఎస్.
ఎస్, మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి టాప్ తెలుగు టీవీ. ఎస్, మరి bandla ganesh గారు ఎలా రియాక్ట్ అయ్యారో ఏంటో ఒకసారి మళ్ళీ చూద్దాం.
కొంచెం నవ్వండి సార్.
ఏమవుతాం, నవ్వే పరిస్థితి మాది.
స్వామి వెనక్కి తీసుకో కెమెరాను.
అది ఒక ఓటమి రేపు విజయానికి మునాది.
మా వాడు ఎక్కువ వస్తుంది.
అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. అందరినీ ఆ స్వామివారు చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరు అజ్ఞాతంలో ఉన్నా నేను అజ్ఞాతంలో లేను. మేము అనుకున్న పార్టీ, మా పార్టీ ఓడిపోవటం జరిగింది కాబట్టి మానసికంగా కొంచెం 2-3 రోజులు బాధతో ఏం మాట్లాడదాంలే, మనం ఎన్నో ఊహించుకున్నాం, మరి ప్రజలు మనం అనుకున్న దాన్ని తిరస్కరించారు కాబట్టి మనం మౌనంగా ఉందాం. మౌనంగా ఉండాల్సిన బాధ్యత ప్రజలు మా పక్షాన్ని లేకుండా అటు టీఆర్ఎస్ వైపు మళ్ళటం జరిగింది కాబట్టి మనం ఏం మాట్లాడకూడదు, ఇది రైట్ టైం కాదు లేదు ఊరుకోవటం జరిగింది. Thank you.
TRS గెలిస్తే గొంతు కోసుకుంటారని
అరే 100 అంటాం సార్, కోపం మామూలుగా మాట్లాడతాం, చాలామంది చాలా అంటారు, అవన్నీ అవుతాయా?
లేదు సార్, మా ఛానల్ సార్, మా మోజో టీవీ సంబంధించి కూడా మీకు స్వీట్ బాక్స్ ఇవ్వాలని చెప్పి కూడా చాలా చాలా మీ ఇంటి కాడికి.
కాదు, మీరు కోసుకోమంటే కోసుకుంటా. మీ మోజో టీవీ కృష్ణమోహన్ వద్దులేండి, ఎందుకు ఇవన్నీ దేవుడి దగ్గర చాలా అంటాం, ఎన్ని మామూలు ఇవన్నీ ఏముంది.
అంటే నాలుగైదు ఛానల్లో కూడా అదే మాట చెప్పారు కదా సార్.
మరి గెలవలేదు, ఏం చేయమంటారు ఇప్పుడు?
అంటే మీరు చెప్పారు కదా సార్, రికార్డు ఆల్రెడీ రికార్డు ఉంది అనేసి.
ఊరికే మా వాళ్ళకి ఉత్సాహం, కాన్ఫిడెన్స్ కాదమ్మా, కాన్ఫిడెన్స్ ఇద్దామని అన్నాము, ఆ కాన్ఫిడెన్స్ ఓవర్ కాన్ఫిడెన్స్ అయింది, దానికి ఏం చెప్తాం? Thank you.
వీలైతే లైక్, కుదిరితే కామెంట్ పెట్టండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ బ్రేకింగ్ బిగ్ న్యూస్ మాకు తెలిసిన వెంటనే మీకు తెలియజేస్తాం. దీనికి మీరు చేయవలసిందల్లా ఇక్కడ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని నొక్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అండ్ ఇంకో విషయం, పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.